Hi friends, narra sathishyadav ఒగ్గు కథలు చూస్తున్న వారు
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టి మా డాడీ కథలు చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు. Please subscribe to my channel.
Please subscribe my channel.
నడిసిపోతా ఉన్నాయి, తెల్లదోగా మబ్బులా ఇక తేలిపోతా ఉన్నాయి. ఆ రెండు దేవలు అలవాటైన పానం అంగడంగడన్నట్టుగా ఎప్పటోనే సిరిసరిగా కాడికచ్చినాయి దేవలు. సేరు కాడికచ్చి మేతలు వేసి ఆగో అటువంటి మేతలు వేసి రెపరెపరెపరెపరెక్కలు కొట్టి ఆగో దేవలు గగనాల మీదికి ఏనాడబోతున్నాయో ఆగో మాటు పొక్క లోపల ఉన్నాడు కార్తీక రాజు. మీదికెళ్ళి పూదలు కాపుకోలేదా, పూదలకి లేచిపోతున్నారయ్యా ఓ మేదలారా. కార్తీక రాజు దేవాలను కలతలు దేవాలను కలతలు.
దండివాడు ఉన్నాడు కార్తీక రాజు చూడు, గుండెలకు బెల్లు ఉన్నాయి, కార్యాలు పడబడ్డాయి, ఎర్రాని గుడ్డాకురా, ఎత్తినానుకో పంపురా, చెల్లాని గుడ్డాకురా, తెచ్చినానుకో పంపురా, బియ్య వంటి హీరో పందానైతే వసే దేవలారా, ఏమొచ్చో మేసిపోతున్నాయి అనుకున్న కానీ దేవులారా మీరేనా నా ఎంగిల్ సేమ్ ఎంగిలి వేసింది. ఇక మిమ్మల్ని బతకని ఏనన్నారు. అటువంటి కార్తీక రాజు బాణం తీసి ఏ బాణమన్నా రాయిస్తా ఉన్నాడు. ఐదైన బాణం కూడా ఎక్కడ కూడా పోతా ఉన్నాయి, రెండు ఒక దేనివల్ల ముంగడ కూడా పోతా ఉన్నాయి, వెనక కూడా బాణం కూడా అత్త ఉండరా, ముంగడ కూడా దేని కూడా ఉరుకుతుండగా ఎక్కడ కూడా బాణం కూడా అత్త ఉండరా, ఎవరు కూడా అడ్డమవుతున్నారు. ముంగడ దేనివల్ల ఉరుకుతున్నాయి, వెనకకేలు బాణం ఉరుకుతున్నది. అవో నడివిలకేలు ఎవరెత్తున్నారే ఓ తల్లులారా. పుష్పకాయమానం మీద కూకున్నారు ఇద్దరు నర నారాయణులు వస్తున్నారు. రానున్న కాలాన అటువంటి నలభై పుట్టేది ఉన్నది, నరుడేమో దేవుడై పుట్టేది ఉన్నది, నారాయణుడేమో కృష్ణుడై పుట్టేది ఉన్నది. ముళ్ళో కాలు తిరిగేస్తామని పుష్పకాయి మనం మీద రంగా ఈ బాణం ఉరికొస్తున్నది. నారాయణుడు చూస్తుండు, నరుడా అచ్చే బాణాన్ని అనగబట్టు, అది మూర్తి ముత్యమంతున్నది కానీ ఇడిచి పెడితే భూలోకం మీద పడితే ఇరవై లక్షల మంది చచ్చిపోతారు. అచ్చే బాణాన్ని అనగబట్టు అన్నాడు. అచ్చే బాణాన్ని దొరకబట్టిండు నరుడు. దీన్ని ఏం చేయమంటావు నారాయణ అని అడిగిండు. ఏం చేస్తామని నారాయణుడు అడుగుతుండు. అటువంటి మాత్రమే కానీ ఆ బాణం తీసిండు. ఆ బాణం తీసి రథానికి మాత్రం సీరకు బదులు తాయి సీరగా మారుతున్నాడు. రథానికి సాయి సీర మాటంగా రగ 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 దాని పొరుసు రాలి కింద అయిపోతుంది. దాన్ని రగరగ మెరుపుకు ఏం దేవనార్థి పెడతా ఉన్నాడు రాముడు నారాయణుడు. రానున్న భూలోకం లోపల ఈ రగరగ రగ మెరుపు ఆయనకు తొలసూరు మెరుపై పుట్టాలన్నాడు ఆ నరుడేమో. ఈ రథానికి ఆ బాణం పుల్లలు నాటిన దీనికే దేవనార్థి పెడతామన్నాడు. ఒకనాడు కాకుండా ఒకనాడు ఈ బాణం ఈ సీరై జరిగిపోయి భూలోకం మీద పడుతుంది. కింద పడంగా ఇది సెరసెర సెరస ఉరుములతోని మెరుపులతోని భూలోకం పోతా ఉంటది. ఆయనకు తొలసూరు పిడిగై పుట్టాలన్నాడు ఆ యొక్క నరుడు. ఎదురుగా అల్లల్ల, ఎందుకంటే ఇప్పుడు నాకు ఎదురుగా వచ్చిందని నేను దొరకబట్టి కాబట్టి రానున్న భూలోకం లోపల ఎదురుగా అల్లల్ల ఎవరు ఉడతారో ఎవరిని ఎవరితో అంటది పిడిగనేది. రానున్న కాలం లోపల నాకు పది పేర్లుంటాయి. అర్జున ధనంజయ కిరీటి శీతలవాహన సవ్యసాసి అజయుడా పార్థ అనే పది పేర్లు నాకుంటే ఎవరైతే ఆ పిడి వడంగా ఉర్మంగా పెరువంగా అర్జున పాల్గొన ధనంజయ కిరీటి సేతవాన పార్థుడ సవ్య శాసాన్ని ఎవరా చేస్తారో అక్కడ పడే పిడుగు అరవై అవడల అన్నాడు ఆ యొక్క నరుడు. శివరాత్రి పెట్టి నరనారాయణ వెళ్ళిపోతున్నారు. మాటు పక్కనున్న కార్తీక అర్జునుడు పేద బాణం మళ్ళీ తిరిగి రాకపోయారా అని అది శుక్రపురం చేతురావటేరా, శుక్రపురం చేతురావటేరా, చక్రం విరుతుండగా రయ్యి రై రై అని దేర్వాలయం బాటిరా చక్రం పడతా ఉన్నది. సూర్యమండలము చంద్రమండలము మీదికెళ్ళైతేరా తెప్పలు తెప్పటరా దెబ్బలు కొట్టిన శక్రం ఉరుకుతున్నది. కారుణెల పుట్టకాడ ఇంకొక అడుగైతే కారుణెల పుట్టకాడ రెండు దేవలు పడుతుండే. తల్లొక్క దేవానురా, తల్లొక్క దేవానురా సగము కోసినాది, పిల్లొక్క దేవాను సగము తెచ్చుకొని మర్రి ఊడాలరా ఏడు ఊడాలరా ఇంకోటి తెప్పుకొని కరుణల మర్రిరా సగము తెప్పుకొని కరుణల పుట్టాలురా కోసుకొని మునిలో తొక్కాలరా పన్నన్న శక్రం కూడా రావర్తనం ఉన్నది. ఏడు మర్రి మండలు కొట్టుకొని చక్రము తల్లి దేవను కోసుకొని పిల్ల దేవను కోసుకొని కారుణ్యల పుట్టను కోసుకొని నా మునిరాజు పక్కన పడ్డది ఈ బాణమే. మునిరాజు దొక్కలోపల చక్రం గిర్రా గిర్రా గిర్ర తిరుక్కుంటా మొత్తం కడుపును మొత్తం కోసింది. మునిరాజు పొట్టను చక్రం ఎప్పుడు కోసిందో మునిరాజు కడుపునున్న గుళ్ళను పేగులు నా యువతలా పడుతున్నాయి మునికి. తపస్సు పట్టిన మునిరాజుకు మేలు కలుగుతున్నది. కళ్ళు బయలు కమ్ముతున్నాయి, అచ్చమయ్యే జీవనాలవుతున్నాయి. మునిరాజు చూడు కిందకు చూసుకునే వారి కళ్ళ పొట్టంతా తెగిపోయింది. గుళ్ళెడు పేగులు యువతల పుట్ట మీద పడ్డాయి. భగవంతా నేను ఎవరికేం పాపం ఎత్తి నాకు ఇంత ద్రోహం ఎవరు చేసి అని గుళ్ళెడు పేగులు తీసిండు. పొట్టలు చదువుకొని నడుకున్న లింగాల సెల్ల పుట్టనున్న పేగులు బయటకు రాకుండా లింగాల సెల్ల కట్టుకొని గప్పుడు మునిరాజు ఇంటికాడ ఉన్న భార్య ఆవి కత్తుంది, ఏడుగురు అన్నగాళ్ళు ఆవి కత్తున్నారు. కరుణల్ల పుట్ట కాడ మునిరాజు ఎక్కడ పోతే రేణుక ఎల్లమ్మ నువ్వు అద్దువద్దనంగా నేనెత్తి బాబాని ఇక బతుక నేనుండా, ఇక బతుక నేనుండా, ఇక నేను బతుకా ఓ బాబా, ఇక బతుక నేనుండా.
ఇక బతక ఇక బతక ఇక బతక ఇక నేను బతుకో ఓ బావా, ఇగో ఇక బతక నేనుండా.
మూడు ముళ్ళ మన బంధం, మూడు ముళ్ళ మన బంధం, మూడు నల్ల ముచ్చడా ఓ బాబా, మూడు ముళ్ళ మన బంధం
ఓ ఇగ బతకా ఇగ బతకా ఇగ బతకా ఇగ బతకా ఇగ నేను బతుకో ఓ బాబా, ఇగ బతకా నేనుంటా.
వద్దు నాదా నా మాట, వద్దు నాదా నా మాట, నువ్వు వినమన్నా నే వినలే ఓ బాబా, వద్దు నాదా నా మాట.
ఇగ బతకా ఇగ బతకా ఇగ బతకా ఇగ నేను బతుకో ఓ బాబా, ఇగ బతకా నేనుంటా.
అందుకే అంటారు ఏమలారా, పానం పోయే తొల్లకే కొడుకునాది కత్తరాట, పానం పోయేటోళ్ళకే బిడ్డనాది కత్తరాట. ఇంతమంది లోపల అన్నదమ్ముల పట్టుకున్నా అక్కయ్యళ్ళు ఎంతో మంది ఉన్నారు, అక్కయ్యళ్ళలో పట్టుకున్నా అన్నదమ్ములు ఎంతో మంది ఉన్నారు. ఇంతటి పండుగప్పుడు అల్లతో కళ్ళు ఎన్నబడితే అన్నదమ్ములు నాటు చేసుకొని అక్కయ్యలను నాటు చేసుకొని సారన్నీళ్ళ కెరిచినోళ్ళు మత్తుకున్నారే అమ్మా. బాబా రేణుకా ఎల్లమ్మ, అలనాటి కాలం లోపల నా ఆరుగురన్నగాళ్ళే బట్టు పందాలలో ఓడిపోయినాడు. అద్దురా తమ్ముడా మనకు భార్య ఏడ్చేటట్టు లేదు, వద్దురా ఎన్ని పోదాం అన్ననాడు. నా అరుగురన్నగలను బతిలాడుకొని అన్న నేను మీతో వస్తే నేను కూడా ఓడిపోయిన పేరొస్తుంది, అన్నా నేను ఓడినా గెలిచినా మీకు కీర్తత్తదని నా అన్నగల్ల బతిలాడుకొని నేను గరడ కమ్మం ఎక్కినాడు. పన్నెండు వదనాలు ఎక్కి జాగంట కొట్టినారు. నేను శంకునాథ వాగక ముందు కింద దుంకినాడు, నన్ను మెట్టినా మన లోపల దండేసినాడు. ఏ మనిషికైనా అమ్మా బలగమన్న ఉండన్నాట, భాగ్యమన్న ఉండన్నాట. భాగ్యం ఎందుకంటే తగరాని బీమారు వచ్చిన్నాడు. ఓ ఎకరం అమ్ముకొని దవాఖాన చూపించుకోవచ్చు. భాగ్యం ఎందుకంటే కట్టవచ్చిన్నాడు. నలుగురు చుట్టాలొచ్చి కొడుకా మేము లేవో నీకెందుకు బాధపడుతున్నావు రాని నా తల్లులాల బలగముంటే ఓదార్చి పోతరాట, భాగ్యముంటే ఎకరమమ్మి పెట్టుకోవచ్చునాట. ఆనాడు నిన్ను లగ్గం వేసుకున్ననాడు నేను శంకరుని కల్లుడైనా దేవతలందరూ నాకు చుట్టాలై రాని నేను సంబరపడ్డనే ఎల్లమ్మా.
నా అరుగురన్న గల్ల వాసినందుకు నేను కోటి వేల దేవతలల్లా నేను అల్లున్నాయి అని నాకు కోటి వేల బలగం దొరికిందా అని నేను సంబరపడ్డనే ఎల్లమ్మ. నా శరీరాయ బామ, నా మూడు నెలల ముచ్చటాయే మూడు ముళ్ళ బంధము బామా రేణుక ఎల్లమ్మ నా పానం పోతుందా అని మునిరాజు నా భార్య ఎప్పుడు వస్తుందా అని భార్యతో చూసుకుంటా కారణంలో పుట్టకు ఒరిగి కూకున్నాడు ఆ మూడు రాజు.